ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. శ్రమలోయలు ఎన్నో ఎదురు వచ్చిన, కష్టాల ఊబిలో కూరుకున్నను, శ్రమలోయలు ఎన్నో ఎదురు వచ్చిన, కష్టాల ఊబిలో కూరుకున్నను, నన్ను లేవనెత్తును, నన్ను బలపరచును, నాకు శక్తినిచ్చి నడిపించును. నన్ను లేవనెత్తును, నన్ను బలపరచును, నాకు శక్తినిచ్చి నడిపించును. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మీకు శుభాలు మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. శోధన సహించువాడు ధన్యుడు. చెప్పుకుందామండి. శోధన సహించువాడు చెప్పండి ధన్యుడు. Thank you. ప్రియులారా, శోధన ప్రతి వారికి కలుగుతుంది. కానీ ఈ శోధన దేవుడు నాకు ఎందుకు కలుగు చేశాడు అని మానవుడు అనుకుంటూ ఉంటాడు. కానీ శోధన దేవుని యొద్ద నుండి వచ్చేది కాదు, అపవాది కలుగు చేసేది. మన విశ్వాస జీవితాన్ని, భక్తి జీవితాన్ని అది ఆటంకపరిచేది. అయినప్పటికీ కూడా ఈ శోధన నువ్వు సహించగలిగితే నీవు ధన్యుడవు. శోధన సహించేవాడు ధన్యుడు. ప్రారంభంలో ఉదాహరణ ఒక మాట జ్ఞాపకం చేస్తే, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు ఆయన బాప్తిస్మం తీసుకున్న తర్వాత నలభై దినాలు ఉపవాసం ఉన్న మీదట ఆయన అపవాది ఎత్తైన కొండ మీదకి తీసుకుని పోయి మూడు విధాల శోధనలు కలుగు చేసి, స్వయాన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభుకి శోధన కలుగు చేస్తే మంటివాడైనటువంటి మానవ మాత్రునికి శోధన కలగదా? ఆలోచన చేద్దాం ఒక క్షణం. నాకు శోధన కలుగదు, నేను శోధనలో పడను అని అనుకుంటమే శోధనలో పడిపోవటం ప్రియులారా. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ శోధనలో మూడు రకాల శోధనలు, అనగా శరీర ఆశ, నేత్రాశ, జీవపుడంబం, ఈ మూడింటిని ఆయన జయించాడు. దానికి కలిగిన కారణం ఆయన ఉపవాసం ఉన్నాడు నలభై దినాలు అనే మాట జ్ఞాపకం చేస్తాడు. మానవుడు బలహీనుడు.
కాబట్టి తప్పనిసరిగా అపవాది పడత్రోస్తుంది, శోధిస్తుంది. కానీ మానవుడు తాను శోధింపబడకుండా ఉండాలి అంటే ప్రభువు చూపెట్టిన మాదిరి ఉపవాసము. ఆయన నలభై దినాలు ఉపవసించి ప్రార్థించుట ద్వారా ఆత్మీయమైనటువంటి బలము ఆయన పొందుకున్నాడు. సాతానును ఎదురించు శక్తి ఆయన పొందుకున్నాడు. అందుకనే ఆయన మూడు శోధనలు కలిగిన సాతానుని గద్దిస్తున్నాడు, వెనక్కు పోమన్నప్పుడట సాతాను వెనక్కు వెళ్ళింది. దేవదూతలు పరిచర్య చేశారు. మన జీవితంలో ప్రభు మీద ఆనుకోకపోతే, ప్రభు మన జీవితంలో లేకపోతే, ప్రార్థన ఉపవాసాలు మన దగ్గర లేకపోతే తప్పనిసరిగా శోధన కలుగుతూ ఉంటుంది. నువ్వు క్రైస్తవుడిగా ప్రభువు కొరకు నువ్వు జీవించాలి అని నువ్వు ఆశపడుతున్నప్పుడు, దేవునిలో ఎక్కువ ఎదగాలి అని నువ్వు ఆశపడుతూ ఉంటూ ఉన్నప్పుడు, లేక నీవు ఎక్కువ ప్రార్థన ఉపవాసము చెయ్యాలని నువ్వు ఆశపడుతూ ఉంటూ ఉన్నప్పుడు అపవాది మరీ ఎక్కువ నీకు ఫైట్ ఇస్తూ ఉంటావు. అటువంటప్పుడు నీకు కలిగే శ్రమ కొరకు, శోధన కొరకు నువ్వు భయపడొద్దంటుంది వాక్యం. ఈ ప్రభువు కొరకైనటువంటి శ్రమను నువ్వు సహింతే నీవు ధన్యుడువుగా ఉంటావు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము ఇక్కడట మీకు దుఃఖము కలుగుచ్చు ఉన్నది. అవసరతను బట్టి నానా విధములను శోధన, ఇదే శోధన అని చెప్పటానికి లేదు. యోబుకి శోధన కలిగింది అని తప్పనిసరిగా మనం చెప్పాలి. కానీ అంత శోధన, అంత దుఃఖము, అంత కన్నీరు, అంత శ్రమ కలిగినప్పటికీ కూడా ఓడిపోలేదు. దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవుని వైపు చూస్తున్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, కనిపెడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ శోధన చివరికి అతడు జయించినట్లుగా మనము చూస్తా ఉన్నాం. అందుకనే అంటాడు, అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమైనటువంటి కొంచెము కాలము మీకు కొంత దుఃఖము కలుగుచ్చు ఉన్నది. కానీ ఏడో వచనంలో అంటాడు, మీరు మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షించబడినదే.
శోధన వచ్చినప్పుడు మన విశ్వాసము పరీక్ష చేయబడుతూ ఉన్నదట. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుతుంది. ఎప్పుడు నీకు శోధన కలిగినప్పుడు, ఆ శోధన కొరకు నిలిచినప్పుడు, శోధన జయించినప్పుడు, క్రీస్తు ప్రభు మనకు ప్రత్యక్షమైనప్పుడట అక్కడ మహిమ, ఘనత, మనకు దేవుని యొక్క మెప్పు కలుగుతానికి కారణం అంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో చూస్తే, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు, చూసారా, శోధన ఒకటే కాదు, ఒక రకము కాదు, నానా విధములైనటువంటి శోధనలు అది మీకు కలిగినప్పుడు అది మహానందమని ఎంచుకోవాలి. శోధన కలుగుతుంది అని కృంగిపోవద్దు, పారిపోవద్దు, మహానందం మనం పొందుకోవాలట. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, పేతురు రెండవ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు, భక్తులను శోధనల నుండి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. తన బిడ్డలకు అపవాది శోధన కలుగు చేస్తుంది, కృంగ చేస్తుంది. కానీ ప్రభువు కొరకు ఏ విశ్వాసి అయితే సహిస్తాడో, సంతోషముతో వాటిని భరిస్తాడో అతడు ధన్యుడే కాదు. దేవుడట ఆ భక్తులను, తన భక్తులను శోధన నుండి తప్పించటానికి ఆ దేవుడు ఎటువంటి వాడు అంటాడంటే ప్రభువు సమర్థుడు అంటాడు. శోధనలు తప్పించి సమర్థుడు అంటూ ఉంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో దైవవాక్యం అంటుంది, ప్రతివాడు తన స్వకీయ దురాలోచనల చేత ఏడవబడి, స్వకీయ దురాలోచనల చేత. చూసారా, శోధన కలగటానికి కారణం ఎవరంటే ఎవరో కాదు, మనమే. మనకున్నటువంటి దురాశ, సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశ్యాలు. కాబట్టి ప్రతివాడు తన స్వకీయ దురాశల చేత ఈడవబడి మరలు కొల్పబడిన వాడే శోధింపబడుచు ఉన్నాడు. దేవుని వైపు చూడవలసిన మనము, దేవుని వైపు నడవలసినటువంటి మనము లోకము వైపు చూస్తూ, లోకము వైపు ప్రయాణము చేస్తూ దేవుని సన్నిధిని విడిచి లోకములో ఉన్న వాటిని మనం వెంబడిస్తూ ఉంటూ ఉన్నప్పుడు శోధకుడు ఏం చేస్తాడంటే మనలను ఆయన తన పక్షంగా చేర్చుకుంటాడు. శోధనలు అధికము కలుగుతూ ఉంటాయి.
దానిలో నుండి మనం బయటకు రాగలిగిన పరిస్థితులు ఉండవు. అందుకని అంటాడు ముగింపుగా, ప్రతివాడు తన స్వకీయ దురాశల చేత, స్వకీయ తనంతట తానే తన కొరకు, తన సంపాదన కొరకు దురాశల చేత మరలు కొల్పబడి వాడు శోధింపబడతాడు. కానీ దేవుని కొరకు మనం కలిగే శోధన మనం సహించగలిగితే ప్రభు అంటాడు, శోధన సహించేవాడు ధన్యుడు. అట్టి కృప మనం పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. శోధన కలుగు చేవాడు అపవాది, సహించు శక్తి మాకు కలుగు చేయనాయన, ఎదిరించే ధన్యత మాకు కలుగు చేయమని ప్రార్థన. శోధన కలుగు చేయనప్పుడు నాయన మహానందం మనం మేము ఎంచుకుంటానికి కృపచ్చు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి నాయన. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారి కొరకు, ఇంటర్వ్యూస్లో ఉన్నవారు, ప్రయాణాలలో ఉన్నవారు, పరిచర్యలో ఉన్నవారు, వారందరినీ దీవించి ఆశీర్వదించి వారు యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.